Praise the lord. దురాత్మను గురించిన మర్మం. మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరిపింపగా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజలను ఎవరైతే హింసించి, పగబట్టి, అసూయతో ఇతరులను కొట్టాలి, చంపాలి, ఇతరులకు హాని చేయాలని ఎవరైతే ఆత్మీయుల ముసుగులో ఉంటారో వారి మీద ఉన్న దేవుని ఆత్మ వెళ్ళిపోయి వారి మీదకి దురాత్మ దిగి వస్తుంది. అందుకనే క్రైస్తవుల పేరు మీదుగా ఉన్నటువంటి ఎవరైనా సరే ఇతరులకు కానీ, క్రైస్తవులకు కానీ, క్రైస్తవేతరులకు కానీ ఎవరైతే కీడు చేయాలని చూస్తూ ఉంటారో వారి మీద ఉన్న దేవుని ఆత్మ వెళ్ళిపోయి వారి మీదకి దురాత్మ దిగి వస్తుంది. ఈ విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండి ఎవరికి హాని చేయకుండా ఆత్మీయులుగా, అభిషిక్తులుగా, దేవునికి ఇష్టలుగా, దేవునికి ప్రియులుగా మనం జీవిస్తే దురాత్మ చేతి నుండి తప్పించబడి వర్ధిల్లెదముగాక. ఆమేన్.